Astroyogi మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ. ఈరోజు క్రొత్త స్నేహితులను మచ్చిక చేసుకోవడానికి ఉపయోగించండి. నెట్వర్కింగు, కమ్యూనిటీ ఈవెంట్స్లో పాల్గొనడం వంటివి చేయడంతో మీ స్నేహం ఇంకా దృఢంగా తయారై కొత్త వారిని కలవడం కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? దేనికోసం ఎదురు చూస్తున్నారు? వెంటనే కార్యక్రమంలో విజృంభించండి. మేషరాశి రొమాన్స్. మీకు మీ భాగస్వామికి మధ్య కాస్త దూరం పెరుగుతోందని భావిస్తూ ఉంటారు. మీ ఇద్దరి వైపు నుండి వస్తూ ఉండే బోర్డమ్ మరియు నిరాసక్తి, నిర్లిప్తత దీనికి కారణాలు కావచ్చు. మీ సంబంధ బాంధవ్యం ఈరోజు మరింత ఉత్సాహభరితంగా తయారవటానికి చేపట్టవలసిన మార్గాల గురించి ఆలోచన చేయండి. ఈరోజు ఇంకోసారి మీరు ఆఫీసులో చాలా గంటల సేపు పనిచేస్తూ ఉన్నా, ఇంట్లో తల్లిదండ్రులు మీ పిల్లలు ఉన్నప్పటికీ సరైన టైంలో ఫోన్లు చేసుకోవడము, ఆఫీసులో పువ్వులను ఇవ్వటము వంటి పనుల ద్వారా మీ జీవితాన్ని రసమయం చేసుకోవచ్చు. నిరుత్సాహంగా నిర్లిప్తంగా ఉండే మీ మనసులు ఉత్తేజభరితమవుతాయి ఇటువంటి వాటి వల్ల. మేషరాశి కెరియర్. మీరు ఒక నిరుద్యోగిగా ఉంటే, ఉద్యోగం కోసం వెతుకుతూ ఉన్నట్లయితే ఈరోజు మీ బంధువు ఒకరు కానీ మీ స్నేహితుడు కానీ మీకు చాలా మంచి నిర్మాణాత్మకమైన సహాయాన్ని అందించగలరు. అది వాస్తవంగా ఒక ఉద్యోగం లాంటిది కాకపోయినా మిమ్మల్ని సరైన మార్గంలో తీసుకెళ్లగలిగేది ఈ ఉద్యోగ విషయంలో. ఈ సహాయం కోరడంలో ఏమీ భయపడకండి. మేషరాశి ఫైనాన్స్. వ్యాపారంలో పరాజయం ఉండదని చెప్పలేము, కానీ మీ ఛాలెంజ్ మాత్రం అటువంటి దానిని అధిగమించటం. అయితే ఇటువంటి నష్టాలను పరాజయాలను కలగడం మీ శ్రేయస్సు దృష్ట్యా మీకే మంచిది. దీర్ఘకాల వ్యాపార ప్రయోజనాలను నష్టపరచకుండా చేసుకోవడానికి ప్రత్యేకంగా మీరు నిర్ణయించుకున్న లక్ష్యాల వైపే మీరు దృష్టిని కేంద్రీకరించండి. అలాగే వీలైతే ఉత్సాహవంతులైన స్థితప్రజ్ఞులైన వారితో చేయి కలపండి మీ వ్యాపారాన్ని క్రొత్త శిఖరాలకు తీసుకెళ్లే ప్రయత్నంలో. మేషరాశి హెల్త్. ఈరోజు ఎక్కువగా శారీరక వ్యాయామం చేయాలని మీరు కోరుకోవడం లేదని తెలుసుకుంటుంది. మీరు బద్ధకాన్ని పారద్రోలడానికి ఈ వ్యాయామం చేయవలసి ఉన్నప్పటికీ, అలాగే చేయవలసిన వ్యాయామం కోసం బయటపడటానికి కూడా టైం సరిపోకపోవడం ఫలితంగా ఈ మధ్య వచ్చిన నొప్పులు బాధలు మళ్ళీ రావచ్చు. అందుచేత ఆలస్యం చేయడానికి పరిస్థితిని చక్కబెట్టాలి మీరు. మీకు మంచి ఉపయోగకరమైన వ్యాయామ పద్ధతి కోసం జిమ్లో చేరండి శిక్షణ కోసం. వృషభ రాశి ఓవర్వ్యూ. ఈరోజు మీ కుటుంబం మీకు అమితానందాన్ని ఇస్తుంది. మీరు బయటకు వెళ్ళి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే ఈరోజు మీ కుటుంబ సభ్యులతో బయటకు వెళ్ళి ఉత్సాహంగా ఉల్లాసంగా కాలక్షేపం చేసే రోజు ఇది. నేటి ఈ అనుభవం అద్భుతమైన ఫలవంతమైన ఫలితాలను ఇస్తుంది. మీరు వెళ్లే దారిలో చాలా జాగ్రత్తగా నడవండి. వృషభ రాశి రొమాన్స్.
టౌన్ బయటకు వెళ్ళి ఒక ప్రణయభరితమైన ట్రిప్ కొడదామా అని మీ భాగస్వామి చెప్పిన దానికి పూర్తిగా సమ్మతిస్తారు. మీరు ఈరోజు ఒక నిర్జనంగా నిశ్శబ్దంగా ఉండే చోటుకు వెళదామని మీరు కోరుకోవచ్చు. ఈ రణగణ ధ్వనుల మధ్య నుండి పూర్తిగా తప్పించుకోవటానికి, లేకపోతే గత చరిత్ర వదిలేసిన శిథిలాలను చూడటానికి, కొన్ని చారిత్రక ప్రదేశాలను చూడడానికో, మీరిద్దరికీ ఎంజాయ్ చేయడానికి అనువైన ప్రదేశాన్ని మీరు ఎంచుకున్నంత వరకు మీరు తప్పకుండా రిలాక్స్ అవుతూ మీరు కోరుకున్న ఒంటరితనాన్ని తనివితీరా అనుభవిస్తూ మీ సంబంధ బాంధవ్యాలలోని భౌతికమైన మరియు ప్రణయభరితమైన అంశాలు హైలైట్ చేయబడతాయి ఈరోజు.
వృషభ రాశి కెరియర్.
కొంత ప్రతికూలమైన వాతావరణాన్ని ఎదుర్కోవడానికి వృత్తి రంగంలో క్రొత్త వ్యూహాలు, క్రొత్త ప్రణాళికలు తయారు చేయడానికి, ఆచరణలో పెట్టడానికి కొంత టైం తీసుకోవచ్చు. ప్రస్తుత తరుణంలో మీరు మీ విధానాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. పనిని చేయించుకోవాలంటే పని నిర్వహణనే ధ్యేయం పెట్టుకొని మీ కృషిలో విజయాన్ని సాధించడానికి మీ సమయస్ఫూర్తిని ఉపయోగించండి. పని మీద మీరు చేయబోయే ముఖ్యమైన ప్రయాణం మీకు ప్రోత్సాహకరమైన ఫలితాలను ఇవ్వవచ్చు.
వృషభ రాశి ఫైనాన్స్.
మీరు వివరంగా తయారు చేసుకున్న మీ ఆర్థిక ప్రణాళిక ఈ రోజు మీకు బాగా ఉపకరిస్తుందనే సూచనలు కనిపిస్తున్నాయి. మీ బడ్జెట్ను సరైన విధంగా నిర్వహించుకోవడం వల్ల, అలాగే మీ ఆర్థిక విషయాలపై సరైన అవగాహన కలిగి ఉండటం వల్ల మీ డబ్బును సరైన విధంగా ఖర్చు చేసుకునేందుకు వీలవుతుంది. దీని ద్వారా మంచి లాభాలు వస్తున్నట్లుగా కూడా మీరు గ్రహించగలరు. వెంటనే సరైన బడ్జెటింగ్ మీ బ్యాంక్ అకౌంట్ కూడా పెరగటానికి దోహదం చేస్తుంది క్రమేపీ.
వృషభ రాశి హెల్త్.
ఈ రోజు మీరు కాస్త మందకొడిగా ఉన్నట్లు ఫీల్ అవుతూ ఉండొచ్చు. మీరు పనిచేసే చోట, ఇంట్లోనూ ఉద్రిక్తత, ఒత్తిళ్లే దీనికి కారణం. ఈ విధంగా ఒత్తిడి ఈ రోజు మీలో అలసట, ఆయాసం రావటానికి మూలం. మీ బరిలో నుండి కాస్త బయటపడి కొద్దిగా వ్యాయామం చేస్తూ అటు తరువాత కాస్త విశ్రాంతిని తీసుకోండి. తిరిగి మీ దైనందిన జీవితంలోకి అడుగుపెట్టే యథావిధిగా మీ పనులన్నీ చేసుకుంటూ పోతూ ఉంటే తొందరలోనే మీరు మామూలు మనిషి చాలా మెరుగైన విధంగా ఉన్నట్లు ఫీల్ అవుతారు.
మిథున రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరే మిమ్మల్ని ఆశ్చర్యపరుచుకుంటారు. ఎవరు ఇంతవరకు పరిష్కరించ అటువంటి సమస్యలను మీరు పరిష్కరించగలుగుతారు. మీ సోషల్ సర్కిల్స్లో ఇది ఒక విభేదాన్ని కూడా సృష్టించవచ్చు. మీకు ప్రతికూలంగా ఇతరులను మీరు నిర్లక్ష్యం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఈరోజు మీరు మిమ్మల్ని ఆత్మ పరీక్ష చేసుకుంటే మీలోని లోపాలు ఏమిటో బయటకు వస్తాయి.
మిథున రాశి రొమాన్స్.
ఈరోజు ప్రస్తుత ప్రణయ లోకంలో మీరు ఒక శాంతి దూతగా పనిచేస్తారు. కొన్ని కారణాల వల్ల మీ ఇంట్లో లేక మీ సంబంధాలలోనూ కొన్ని ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. మీరొక్కరే ఈ సమస్యను పరిష్కరించగలిగే వారుగా కనిపిస్తున్నారు. మీ వైఖరిలో డిప్లొమాటిక్గా, సూటిగా, నిర్మోహమాటంగా ఉండండి. సమస్య పట్ల పరిస్థితి తొందరలోనే మామూలుగా మారుతుంది. మీ భాగస్వామి నుండి దూరంగా ఉండాలంటే కొద్దిగా టైం తీసుకోండి.
మిథున రాశి కెరియర్.
ఇటీవలే మీరు బయటకు పోయి ప్రయాణం చేయడంపై అంతగా ఆతృతగా ఉన్నట్లయితే మీ యజమానితో పనికి సంబంధించిన ప్రయాణం ఏమైనా ఉంటే మీకు అప్పజెప్పమని ఎందుకు అడగకూడదు?
ఇది మీలో ఉద్యోగాలను మారుతూ ఉండాలనే ఆతృతను కొంతవరకు తగ్గిస్తుంది. అలాగే మీరు ప్రస్తుతం ఉన్న పొజిషన్ నుండి ఇంకా ఎక్కువ లాభాలను పొందే వీలును కలిగిస్తుంది మీకు. మీ అవకాశాలన్నింటినీ పరిశీలించండి ఒకసారి.
మిథున రాశి ఫైనాన్స్.
మీరు ఈ రోజు చేసిన ఆర్థిక పెట్టుబడుల ఫలితంగా లభించిన ఆర్థిక లాభాలు మీకు అనుకున్న దానికంటే అధికంగా ఉంటాయి. ఒకవేళ మీరు మీ వ్యాపారాన్ని ఇంకా విస్తృతపరచాలని యోచిస్తూ ఉంటే దానికి ముందడుగు వేయటానికి ఇదే సరైన టైము. ఆస్తి వ్యవహారాలు చేపట్టే సూచనలు కనిపిస్తున్నాయి ఇప్పుడు. అలాగే పెట్టుబడులు కూడా తెలివిగా పెడితే మీకు దీర్ఘకాలిక లాభాలు వస్తాయి. మీరు మంచి అవకాశాలను ఎంచుకోండి, కానీ ఇటువంటి ఫలప్రదమైన టైమును మీ లాభానికి సద్వినియోగం చేసుకోండి. భవిష్యత్తులో మీ జీవితంలో ఇంకా పైపైకి పోగలిగేటట్టుగా.
మిథున రాశి హెల్త్.
ఈ రోజు మీ ఆరోగ్యం చాలా కుదుటుగా ఉన్నట్లు, మీరు భౌతికంగానూ మానసికంగానూ కూడా బాగున్నట్లు గ్రహిస్తారు. మీ ఫిట్నెస్ ప్లాన్ను అలాగే కొనసాగనివ్వండి. అదృష్టకరంగా ఉన్న ఈ మంచి పరిస్థితులను, ఈ అనువైన టైంను మీరు అలాగే నిలుపుకోగలుగుతారు. ఆరోగ్య సమస్యలు ఏమైనా తలెత్తితే వాటిని తర్వాత సరిదిద్దుకోవచ్చు. మీ జీవనశైలిని మార్చుకోవడం ద్వారా మెరుగైన మీ మూడ్ మీ ఆరోగ్యాన్ని కూడా మెరుగైన విధంగానే ఉంచుతుంది.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీకు జీవితంలో ఉపయోగపడే సలహాలనిచ్చే మీకంటే సీనియర్ ఒకరు మీకు తటస్థపడవచ్చు. మీరు ఆయన సలహాను కోరి ఉండకపోవచ్చు, కానీ అది మీకు చాలా ఉపయోగకారిగా, ఆశ్చర్యకరంగా, చేతికి ఉపయోగపడేదిగా కనిపిస్తుంది. అనుకోని ఈ దేవుడు లాంటి వ్యక్తికి మీరు ఎల్లకాలం రుణపడి ఉంటారు.
కర్కాటక రాశి రొమాన్స్.
ఈరోజు మీకు కొంచెం గతుకులతో నిండి ఉన్నటువంటిది మీ భాగస్వామితో తప్పించలేని ఒక చిన్న కలహం పెట్టుకోవలసి వచ్చినందుకని మీరు గ్రహిస్తారు. విషయాలన్నిటినీ వివరంగా మాట్లాడేందుకు టైం తీసుకోండి. అలాగే మీ కోరికల విషయంలో మీరు స్పష్టంగా ఉండే వైఖరిని అవలంబించండి, అనవసరపు అపోహలకు, అపార్థాలకు తావివ్వకుండా ఉండటానికి. చివరికి మీరిద్దరూ కూడా పరస్పరం వింటూ అర్థం చేసుకుంటారు. ఒకరికొకరు సామరస్యాన్ని ఇంకా మెరుగుపరుచుకుంటూ మీ ఇద్దరి మధ్య మంచి అవగాహనను పెంచుకుంటూ.
కర్కాటక రాశి కెరియర్.
ఈరోజు మీరు కంపెనీలోనే అంతర్గత ట్రాన్స్ఫర్ను అందుకుంటున్నారని, దీని గురించి ఇటువంటిది జరగబోతుందని మీకేమీ తెలియదు అని కూడా గమనిస్తారు. మీ దీర్ఘకాలిక అవకాశాల గురించి మీరేమీ భయపడనక్కర్లేదు. మీరు ఇంకా సరైన మార్గంలోనే ఉన్నారు, కానీ అది మీరు పనిచేసే వాతావరణంలో కొద్దిపాటి అవరోధాలను కలిగించవచ్చు. దీనితో సర్దుబాటు చేసుకుంటూ అడ్జస్ట్ అవ్వటానికి మీ శాయశక్తులా ప్రయత్నించండి.
కర్కాటక రాశి ఫైనాన్స్.
ఒకవేళ మీరు షేర్లలో ట్రేడింగ్ చేస్తూ ఉన్నా లేక అమ్మక లావాదేవీల్లో పాల్గొంటూ ఉన్నా ఈ రోజు మీకు చాలా మంచిది. మీరు పెట్టిన పెట్టుబడులు తెలివిగా చేసిన పని. అందుచేత దీర్ఘకాలంలో మీ ఛాయస్లు మీకు లాభాన్ని చేకూరుస్తాయని మీరు ఆశించవచ్చు. మీ ఛాయస్లను అనుమానించకండి. ఈ రోజు ప్రస్తుతం మీరున్న పరిస్థితిని మదింపు చేసుకోవాల్సి ఉన్నప్పటికీ మీరు దేనికి లోటు చేయకుండా చేయవలసిందంతా చేసినట్లు నిర్ధారించుకోండి విజయాన్ని సాధించడం కోసం.
కర్కాటక రాశి హెల్త్.
ఈరోజు మీ వ్యాయామ దినచర్యను బయటకు తీసుకెళ్లి కాస్త స్వచ్ఛమైన గాలిని వ్యాయామంతో నింపండి. బయట అవుట్ స్పోర్ట్స్తో లేక స్నేహితులతో సోషల్ అవుట్డోర్ కార్యక్రమాలతో దాన్ని జత చేసినట్లయితే మీలో వ్యాయామాలను చేయాలనే ఆసక్తి ఇంకా పెరిగినట్లు మీరు గమనిస్తారు.
సింహరాశి ఓవర్వ్యూ.
ప్రస్తుతం మీ ఆప్తులతో సంబంధ బాంధవ్యాలు అంత బాగా లేవు. మీరు కోపంతో దిగాలుగా ఫీల్ అవ్వచ్చు. అయితే జ్ఞాపకం ఉంచుకోండి, మీరు ఈ పరిస్థితి నుండి తప్పించుకోగలరు. మీ కోపతాపాలను నిగ్రహించుకుంటూ కొద్ది రోజుల పాటు కూల్గా ఉంటే బహుశా చాలాసార్లు మీ వాళ్ళు చేసింది కరెక్టేనన్న విషయం మీకు గోచరిస్తుంది.
సింహరాశి రొమాన్స్.
ఈరోజు మీ భాగస్వామిని చూడడానికి మీరు ప్రయాణం చేయవచ్చు, లేకపోతే మీరిద్దరూ కలిసి ఒక ట్రిప్పై బయలుదేరి వెళ్ళవచ్చు. స్నేహితులను, కుటుంబ సభ్యులను వదిలివేసి కేవలం మీరిద్దరూ ఒకరికొకరు అన్నట్లుగా ఉండి కాలం గడపటానికి అవకాశం దొరుకుతుంది. ఇద్దరూ తమ బిజీగా ఉండే జీవితాలతో కాసేపు దూరంగా ఉంటూ అన్యోన్యంగా కలిసి ఉండటానికి ఇది ఒక మంచి అవకాశం వంటిది. అలాగే జ్ఞాపకం ఉంచుకోండి, అసలు ముందుగా మీరు ఈ వ్యక్తి ప్రేమలో ఎలా పడ్డారు అని. మీరు ఒక వెచ్చని ప్రేమపూరితమైన సాయంకాలాన్ని ఎంజాయ్ చేస్తారు ఈరోజు.
సింహరాశి కెరియర్.
వ్యాపార రంగంలో ఉండేవారికి ఈరోజు అద్భుతమైన రోజు. ఎందుకంటే పోటీల్లో తాము చాలా ముందడుగులో ఉన్నారు కాబట్టి. కొన్ని ఆర్థిక లాభాలు వచ్చే సూచనలు ఉన్నప్పటికీ ఈరోజు అవి కొద్ది కాలం పాటే ఉంటాయి. మీరు వాటిని తిరిగి ఎంత తొందరలో సంపాదించగలిగారో అంత తొందరలోనే పోగొట్టుకున్నట్లు గమనిస్తారు. పార్ట్ టైం ఉద్యోగం చేస్తున్నటువంటి వారు చాలా బిజీగా ఉన్నట్లు ఫీల్ అవుతారు. చివరకు దీనిని తమ ఫుల్ టైం ఉద్యోగంగా మార్చుకోవాలనే ఆలోచనలు కూడా పడతారు.
సింహరాశి ఫైనాన్స్.
ఈ రోజు మీరు చేపట్టబోయే భాగస్వామ్యం మీకు చాలా లాభదాయకమైనదిగాను ఫలవంతమైనదిగాను ఉంటుంది. అందుచేత మీ వ్యాపారం కోసం మీరు భాగస్వామ్యం చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటే అటువంటి ఆలోచనతో ముందుకు సాగిపోండి. ప్రస్తుత తరుణంలో కొద్ది కాలం పాటు మీతో కొలాబరేషన్ చేసుకునే ప్రతిపాదన ఏదైనా ఉంటే దానిని కూడా మీరు అంగీకరించి ముందుకు సాగిపోవచ్చు. మీరిద్దరూ భాగస్వాములు కలిసి ఉంటే శక్తివంతులుగా సమర్థవంతంగా పనిచేయగలరు. ఏ ఒక్కరు విడిగా ఉంటే పనిచేసే దానికంటే అని గమనిస్తారు మీరు.
సింహరాశి హెల్త్.
ఈరోజు మీరు చెప్పుకోదగినంత ప్రశాంతతను కనపరుస్తారు. ఇది ఇతరులు కూడా గమనిస్తూనే ఉంటారు. కానీ అంతర్గతంగా మీరు ఉద్రిక్తతను, అలసటను అనుభవిస్తూనే ఉంటారు. ఈరోజు మానసిక ఉద్రిక్తత హెచ్చుగానే ఉంటుంది. మీ స్నేహితులతోనూ కుటుంబ సభ్యులతోనూ పూర్తిగా ఎంజాయ్ చేయడానికి మనశ్శాంతిని, ప్రశాంతతను కూడగట్టుకోవాల్సి ఉంటుంది. ప్రశాంతంగా నిశ్చలంగా ఉన్న మీ రూపాన్ని మీరు కొత్తగా కనిపెట్టిన మీలోని ప్రశాంతతను సమన్వయం చేసుకుంటూ ఉంటారు మీరు.
కన్యారాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు మీ భావాలను ఇంకా మెరుగైన పద్ధతిలో తెలియజేయడం గురించి తెలుసుకోవలసిన అవసరం ఉంది. అలాగే ఇతరులు మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకునే మార్గాలను గురించి చూస్తారు. ఇది మిమ్మల్ని అనవసర వాదనలోకి దింపకుండా, అనవసరపు అపార్థాలకు తావివ్వకుండా ఉండేందుకు తోడ్పడుతుంది.
కన్యారాశి రొమాన్స్.
ఈరోజు మీరు కాస్త అధైర్యంగా ఇబ్బంది పడుతున్నట్లున్నారు. ఎందుకంటే ఎవరి కోసమైతే మీరు మీ హృదయ ద్వారాలను తెరిచి ఉంచారో వారు మీకు మీరు ఆశించిన రీతిలో తిరిగి ప్రతిస్పందించలేదు మీ పట్ల.
మీరు తిరస్కారాన్ని అందుకుని ఉండకపోవచ్చు, కానీ ఈ తిరస్కారాన్ని వ్యక్తి పట్ల ఆశ్చర్యపడుతున్నారని, అందుచేత ఈ విధమైన ప్రోత్సాహకరమైన ప్రతిస్పందనను అందుకోలేకపోయారు. కాస్త ఓపికగా ఉండండి. ఈరోజు మీ మనోభావాలను, భావావేశాలను బయటపడనివ్వకండి మిమ్మల్ని బాధించేలాగా.
కన్యా రాశి కెరియర్.
ఈరోజు మిమ్మల్ని చాలా డిసప్పాయింట్ అయ్యే పరిస్థితులు కలుగజేస్తుంది. మీ జీతంలో పెంపుదల కోసం కానీ, ప్రమోషన్ కోసం కానీ మీ బాస్ని కలవాలని ఆలోచిస్తూ ఉండవచ్చు మీరు. అయితే మీరు ఆశిస్తున్నట్లు అటువంటి ఫలితం ఏమీ కనిపించడం లేదు ఈరోజు. అందుచేత మీరు మీ ప్రయత్నాన్ని పునః పరిశీలించి మీ నిర్ణయాన్ని కొంతకాలం పాటు వాయిదా వేయండి.
కన్యా రాశి ఫైనాన్స్.
మేనేజర్లు మంచి కమ్యూనికేషన్ నైపుణ్యం మరియు విశాల ప్రోత్సాహకరమైన దృక్పథం కలిగి ఉండాల్సి ఉంటుంది వారి ప్రమోషన్ అవకాశాలను మెరుగుపరుచుకోవడానికి. మీలో ఉండే సామర్థ్యాన్ని మీరు చూపించగలిగితే మీ కంపెనీ ప్రమోషన్ వచ్చే వారి సరసనలో ముందు మిమ్మల్ని ఉంచుతారు. మెలకువగా ఉంటూ ఇటువంటి మంచి అవకాశాన్ని మీ చేతి నుండి జారిపోకుండా చూసుకోండి. కొంతమందికి విదేశాల నుండి ఆఫర్ వచ్చే అవకాశం ఒకటి కార్యరూపం దాల్చవచ్చు. ఒకవేళ అటువంటి అవకాశం మీకు ఇస్తే ఎగిరి గంతేసి అందిపుచ్చుకోండి. ఇది మీకు కొన్ని ఆర్థిక లాభాలను తీసుకురావచ్చు.
కన్యా రాశి హెల్త్.
మీకు ఊపిరి పీల్చుకోవడంలో సమస్య ఉంటే కాస్త రిలీఫ్ లభిస్తుంది ఈరోజు అని గమనిస్తారు. ఈ సమస్య ముఖ్యంగా మిమ్మల్ని బాధిస్తుంది కాబట్టి ఇది ఆహ్వానింపదగ్గదే. వ్యాధి లక్షణాలు కనిపిస్తూ మళ్ళీ మాయమైపోతూ ఉంటే డాక్టర్ని వెంటనే సంప్రదించండి. ఈ పరిస్థితిలో ఈరోజు కాస్త ప్రోత్సాహకరమైన మార్పు కనిపించింది కాబట్టి ప్రశాంతంగా ఉంటూ కాలక్షేపం చేస్తూ ఎంజాయ్ చేయండి ఈరోజు.
తులారాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ సోషల్ లైఫ్లో మనస్పర్ధలు, అపోహలు తలెత్తే అవకాశం ఉంది. అందుచేత మీరు జాగ్రత్తగా మెలకువగా ఉండాలి. మీరు మాట్లాడేటప్పుడు మీకు తెలియకుండానే మీ స్నేహితులను పొరపాటును కూడా బాధ పెట్టేటటువంటి మాటలను ప్రయోగించకండి. ఈరోజు అటువంటి పరిస్థితులు వచ్చే అవకాశం కనిపిస్తుంది.
తులారాశి రొమాన్స్.
ఈరోజు మీరు కాస్త భావోద్రేకంతో ఫీల్ అవుతున్నట్లు, మీ భాగస్వామిపై అవిశ్వాసంతో కాలం గడుపుతున్నట్లు చేస్తుంది. చివరికి వారి పాతివ్రత్యాన్ని ప్రశ్నార్థకంగా భావించవచ్చు మీరు. ఈరోజు మీ సంబంధ బాంధవ్యాలలో క్లిష్టమైన సమస్యలు తలెత్తినప్పుడు మీ తలను భూమిలో పాతి పెట్టేయాలనుకుంటారు మీరు. అనవసరపు డ్రామాల్లోకి మీరు లాగబడకుండా ఉండటానికి ఏ వాగ్వాదంలోకి దిక్కకుండా ఉండటం మంచిదే. కానీ మీ భావాలను మాత్రం మీరు వివరంగా తెలియజేయాలి. తర్వాత మీరు వారి ఆగ్రహానికి గురవ్వకుండా ఉండాలంటే.
తులారాశి కెరియర్.
ఈరోజు మీలో ఉండే సృజనాత్మకత ధారలు జాలువారుతున్నట్లు మీకు అనిపిస్తుంది. మరియు మీరు ఒక వ్యక్తిగా ఉన్నప్పటికీ ఒక సంస్థగా పనిచేస్తూ టన్నుల కొద్దీ క్రొత్త కొత్త బ్రహ్మాండమైన ఊహలను, ఐడియాలను పండిస్తున్నట్లు ఫీల్ అవుతారు మీరు. ఒకటి రెండు రోజులు ప్రయత్నించండి, ఆశాజనకంగా ఉండొచ్చు. అలాగే స్థిరంగా ఉండేటట్లు వాటికి జీవితంలో ఒక రూపాన్ని ఎలా ఇవ్వాలో ఆలోచించండి.
తులారాశి ఫైనాన్స్.
మీ ఖర్చులు విపరీతంగా పెరిగిపోయి ఉండటంతో వాటి బిల్లులన్నింటినీ మీరు చెల్లించాలి అన్న విషయంలో మీరు తెలివిగా ఉండవలసి ఉంటుంది. మీలో ఉన్న ఆర్థిక నిర్వహణ నైపుణ్యం అంతటినీ ఉపయోగించండి. ఇటువంటి ఇబ్బందికరమైన ఇరుకైన పరిస్థితి నుండి బయటపడటానికి అయితే దానిని గురించి అధిక బాధపడిపోకండి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ కంటే మీకు మనశ్శాంతి చాలా ముఖ్యమైనది. ఈ విపత్కర పరిస్థితి నుండి తట్టుకోండి, కొద్దిగా తొందరలోనే మీరు తేరుకోగలుగుతారు.
తులారాశి హెల్త్.
ఈ మధ్య మీ బరువును గురించి మీరేమైనా ఆలోచిస్తున్నారా? అయితే ఈ విషయంపై కాస్త తీవ్రమైన ఏకాగ్రతతో పరిశీలించవలసిన రోజు ఇది. అలాగే ఈ దిశలో మీరు మీ ప్రయత్నాలను ప్రారంభించడానికి మంచి రోజు. మీరు ఫిట్గా ఉండవలసిన అవసరాన్ని తక్కువగా అంచనా వేయకండి. అందుచేత మీరు కాస్త బయటపడి వ్యాయామం చేస్తే ఇంకా బాగుంటుంది మీ పరిస్థితి. ఈరోజు మీ దీర్ఘకాలపు లబ్ధి కోసం మీ ఆహారపు అలవాట్లు మెరుగుపరుచుకోవడంపై దృష్టిని పెడతారు మీరు.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈ రోజు మిమ్మల్ని నిరుత్సాహపరిచిన ఇతరులతో కాస్త చిరాకుగా, అసహనంగా ఉన్నట్లు గ్రహిస్తారు. ఇతరులు వాగ్దానాలు చేయడమే తప్ప వాటిని నిలబెట్టుకునే తీరు ఏమీ కనిపించడం లేదు. ఈ పరిస్థితికి మీరు ఈరోజు అలాగే తల వంచుకుని కాస్త నెమ్మదిగా, కూల్గా ఉండటానికి ప్రయత్నిస్తే మంచిది.
వృశ్చిక రాశి రొమాన్స్.
ఈరోజు మీరు కొంచెం ఆరోగ్యకరమైన దృక్పథంలోంచి మీ సంబంధ బాంధవ్యాలను మంచిగా చూడటం ప్రారంభించాలి. ఇటువంటి సంబంధంలో ఉన్న కొన్ని చిక్కులను, అడ్డంకులను తొలగించుకోవటానికి చూడాలి. ఎల్లప్పుడూ ఇతర వ్యక్తులు ఎవరూ కూడా పరిపూర్ణత కలిగిన వారు కాకపోవచ్చు. అలాగే మీరు కూడా ఈరోజు కాస్త ఓపికతో ఉండండి. ఇతరుల ఆకర్షణలో కొట్టుకుపోకండి. మనం ఇంకో మంచి కాబోయే జతగాడిని కలవబోయే ముందు ఎప్పుడూ మంచి మనసుతోనే ఉండాలి. చిరకాలపు సుఖ సంతోషాలే మీరు ఇప్పుడు కృషి చేసి సంపాదించుకోవలసినవి.
వృశ్చిక రాశి కెరియర్.
మిమ్మల్ని విశ్రాంతికి దూరం చేస్తూ ఉద్రిక్తతకు గురి చేసేటటువంటి సమస్యలు కూడా ఉండవచ్చు. అటువంటి వాటిని ప్రస్తుతం ప్రక్కకు పెట్టి కాస్త హాయిగా, ప్రశాంతంగా కాలక్షేపం చేయడానికి స్నేహితులతో కలిసి ఒక చిన్న అడ్వెంచర్పై బయటపడండి. అయితే మీ ప్రస్తుత ఉద్యోగాన్ని వదిలివేసి వెళ్ళిపోవడానికి మాత్రం ఇదే సరైన టైం అని మాత్రం అనుకుని పొరపాటు పడకండి. కొద్దిగా కాసేపు ఓపిక పట్టండి. కొన్ని ఫలితాలను మీరే చూస్తారు.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
డబ్బును పోగు చేయటం అన్నది ఒక కష్టమైన పని. మీ దారిలో ఒకదాని తర్వాత ఇంకొక అడ్డంకులను మీరు ఎదుర్కొంటున్నప్పుడు ఈ రోజు మీ వ్యాపారంలో సమస్యాత్మక అంశాలు తలెత్తవచ్చు. జాగ్రత్తగా ఉండండి. మీరు ఎన్నో ఆటంకాలను, అడ్డంకులను ఎదుర్కొనవలసి ఉంటుందని గమనిస్తారు. ఈ రోజు ఏ డాక్యుమెంట్లైనా సరే ఆస్తి వ్యవహారంతో ముడిపడి ఉన్నట్లయితే ఈ రోజుకు దానిని వాయిదా వేయడానికి ప్రయత్నించండి. ఈ రోజు మీరు గనుక అటువంటి దానిపై సంతకం పెడితే అది తిరిగి తరుముకుంటూ వచ్చి మిమ్మల్ని వేధించుకు తినవచ్చు. తర్వాత వేచి ఉండటానికి ప్రయత్నించండి. ప్రస్తుతానికి
వృశ్చిక రాశి హెల్త్.
కడుపు నొప్పి మీకు ఇబ్బందికరమైన సమస్యలను సృష్టించవచ్చు ఈరోజు. ఫలితంగా మీకు కడుపు నొప్పి అలాగే కాస్త మానసిక వేదన కూడా అనుభవించవలసి వస్తుంది. మీరు పాటిస్తూ ఉండే కొన్ని చెడు అలవాట్లను మానటం మీకు శ్రేయస్కరం. తెలివైన పని. ఇటువంటి పరిస్థితి నుండి శాశ్వతంగా మీరు బయటపడాలంటే పొగ త్రాగటం, ఆల్కహాల్తో ఉండే పానీయాలను త్రాగటం పూర్తిగా మానివేయాలి. అంతేకాకుండా మీరు ఏ విధమైన ఒత్తిడికి లోనై ఉన్నా దాని నుండి తొందరలో మీరు బయటపడాల్సి ఉంటుంది. దీంట్లో మీరు విజయాన్ని సాధిస్తే మీరు మానసిక శారీరక అసౌకర్యాన్ని వెంటనే తొలగించుకోగలుగుతారు. అలాగే మీ మూడ్ను కూడా మెరుగుపరుచుకోగలుగుతారు.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు చాలా ఆశాజనకంగా మరియు ఏ పోటీకైనా సరే సిద్ధంగా ఉన్నట్లు ఉత్సాహంగా హుషారుగా కనిపిస్తారు. అయితే ఇది జీవితంలో కొన్ని దిశలలో మంచిదే, కానీ అతిగా దుందుడుకుగా ప్రవర్తించకండి. ముఖ్యంగా మీ కుటుంబంతో మీకు కావలసిన దాన్ని సాధించుకోవటానికి మీరు ఎంతో కఠోరమైన పరిశ్రమ చేయాల్సి ఉంటుంది.
ధనుర్రాశి రొమాన్స్.
ఈరోజు మీ కాబోయే వివాహ భాగస్వామిలో ఉండే ఏ విధమైన అనుమానాలైనా సరే నివృత్తి చేసుకోవలసిన రోజు. మీకు ఏమైనా పెద్ద సమస్యలు ఉన్నా లేక ఈ వ్యక్తి విషయంలో ఏమైనా ఎర్రజెండాల వంటి ఉన్నా ఆ విషయాన్ని మీలోనే ఉంచుకోకండి. మీ స్నేహితులతోనూ మీ కుటుంబ సభ్యులతోనూ దీనిని గురించి మాట్లాడండి. వారి అభిప్రాయాలను కూడా తీసుకోండి.
ధనుర్రాశి కెరియర్.
ఉద్యోగ విషయంలో ఈ మధ్య మీరేమైనా శుభవార్తలు విన్నారా? లేకపోతే మీ కళ్ళను చెవులను తెరుచుకొని ఎదురు చూడండి. ఎందుకంటే మీరు కష్టించి పనిచేసినందుకు అది మీ జీతంలో పెంపుదల లేక ప్రమోషన్ అయి ఉండవచ్చు. ఈ రోజు విద్యార్థులు తమ చదువులలో విజయాన్ని కొనసాగిస్తున్నట్లు గమనించవచ్చు. అలాగే వారు పుస్తకాలపైనే ఫోకస్ చేస్తూ ఉండాలి. విదేశాల నుండి శుభవార్తను ఎదురు చూస్తూ ఉండేవారు దానిని అందుకోవచ్చు మీరు ఆశిస్తున్నట్లుగానే.
ధనుర్రాశి ఫైనాన్స్.
ఈ రోజు డబ్బు మీకు పుష్కలంగా వస్తుంది. చాలా కాలం క్రితం మీరు పెట్టిన పెట్టుబడి బాపతు లాభాలు చివరికి ఈ రోజు రావటం మీరు గమనిస్తారు. చాలా కాలం క్రితం మర్చిపోయినటువంటి ఆర్థిక లావాదేవీ వల్ల మీకు లాభాలు వస్తాయన్న సూచనలు కనిపిస్తున్నాయి ఈ రోజు. ఇటువంటి మంచి వార్త మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు. ఇది తీసుకువచ్చే గాలివాటు లాభాలతో మీరు ఉక్కిరిబిక్కిరి అయిపోతారు సంతోషంతో.
ధనుర్రాశి హెల్త్.
ఈ రోజు ఆరోగ్యపరంగా చూస్తే మీరు కులాసాగానే ఉన్నట్లు ఫీల్ అవుతారు. ఈ మధ్య చిన్న రుగ్మతలు మిమ్మల్ని కాస్త చిరాకు కంగారు పెట్టినప్పటికీ మీరు తిరిగి యథాస్థితికి వచ్చి ఆరోగ్య మార్గాన పయనిస్తారు. ఈ రోజు మీ ఆహారపు అలవాట్లను జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోండి. రోజంతా టీవీ చూస్తూ మంచం మీద కూర్చుని కాలక్షేపం చేస్తూ ఉండకండి. బయటపడి కాస్త వ్యాయామం కూడా చేయండి. ఈ ఆరోగ్యకరమైన రోజులు ఉన్నవి అందుకే కదా.
మకర రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు ఆధ్యాత్మికత వైపు ఆసక్తితో అటువైపే మొగ్గు చూపిస్తూ ఉంటారు. అలాగే మీ జీవితంలో మతం అన్నది పోషించే పాత్ర ఏమిటి అన్న విషయాన్ని కూడా ఇవాల్యుయేట్ చేస్తారు. మీరు మీలో మిమ్మల్ని అంతర్గతంగా చూసుకుంటున్నట్లు ఫీల్ అవుతారు. ఇది మీలో అంతర్లీనంగా ఉన్న ప్రగాఢమైన అనుభూతి.
మకర రాశి రొమాన్స్.
ఒకవేళ మీరు వివాహితులై ఉన్నా లేక వివాహం నిశ్చయమై ఉన్నా మీరిద్దరూ ఈరోజు ఒక చిన్న ట్రిప్ పై బయలుదేరబోతున్నట్లు మీరు గమనిస్తారు. ఇది మీకు కొంచెం రిలాక్స్ అవటానికి, కాస్త టైమును ఒకరికొకరుగా గడపటానికి వీలవుతుంది. ఇది చాలా సరదాగా హాయిగా గడిచిపోయే కాలం. అందుచేత ఒక కెమెరాను సిద్ధంగా ఉంచుకోండి. మీ అనుభవాలను పదిలపరచుకోండి. ఈ కెమెరాలో బంధించి భవిష్యత్తులో వీటిని చూసి నవ్వుతూ హాయిగా కాలక్షేపం చేస్తూ ఉండవచ్చు.
మకర రాశి కెరియర్.
మీలో ఉండే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ మరియు ప్రసన్నమైన మీ వ్యక్తిత్వం ఎటువంటి పరిస్థితి సంఘటన అయినా సరే హ్యాండిల్ చేయగలిగే మీ నేర్పు మీకు పనిలో రివార్డులు తెచ్చిపెడతాయి. ఇది మిమ్మల్ని మోటివేట్ చేసి మీ ఉన్నత లక్ష్యాలను సాధించడానికి ఇంకా కష్టపడి పనిచేసేటట్లుగా ఉసిగొలుపుతుంది. మీ సహోద్యోగుల నుండి, మీ పై అధికారుల వద్ద నుండి మీరు అందుకున్న పాజిటివ్ ఫీడ్బ్యాక్ మిమ్మల్ని ఇంకా అత్యుత్తమమైన లక్ష్యాలను సాధించడానికి ప్రోత్సహిస్తుంది. ఈరోజు మీరు నక్షత్రాలను అందుకోవచ్చు.
మకర రాశి ఫైనాన్స్.
మీ మనసులో కొద్ది కాలంగా మెదులుతున్న, మీ హృదయ తంత్రులను మీటుతున్న ఆలోచన అటువంటి ధార్మిక కార్యానికి దానం చేయాలనే మీ కోరిక ఫలించి దానం చేసేటటువంటి రోజుది. మీరు ఇటువంటి దానం చేయగలిగే స్తోమత కలిగి ఉన్నారు. ఇప్పుడు ఉదారంగా మీరిచ్చే బహుమతి మంచిగా స్వీకరించబడుతుంది. భవిష్యత్తులో మీరు ఊహించని రీతిలో మీ కర్మఫలం మీకు తిరిగి మేలు చేస్తుంది.
మకర రాశి హెల్త్.
ఈరోజు మిమ్మల్ని వేధిస్తున్న దీర్ఘకాలపు అనారోగ్య సమస్యలను చక్కబెట్టుకోవాల్సిన రోజు. ప్రస్తుతం మీ ఆరోగ్యం చక్కగానే కనిపిస్తున్నప్పటికీ మీరు ఈ సమస్యలను ఈరోజు చక్కబెట్టుకోకపోతే చివరికి అవి ఎంతో చెడ్డవిగా మారి మీపై ఎంతో చెడు ప్రభావం చూపిస్తాయో మీరు గ్రహించుకోగలుగుతారు. ముందు జాగ్రత్తగా మీ ఆరోగ్యాన్ని ఈరోజు పరిశీలించుకునే రోజు. అందుచేత మంచి పౌష్టికాహారం తీసుకోవటం, మత్తు పానీయాలు, పొగ త్రాగటం వంటివి మానివేయటం తప్పకుండా చేయవలసిన పనులు.
కుంభరాశి ఓవర్వ్యూ.
మనశ్శాంతి మీ దగ్గరకు రాకుండా దోబూచులాడుతూ ఉంటుంది ఈరోజు. సమస్యలు ఒకదాని తర్వాత మరొకటిగా పుట్టుకొస్తూ ఉంటే వీటన్నింటికీ పరిష్కారం ఒక సమస్యను ఒకేసారి పరిష్కరించటం. ఒకవేళ ఇది సాధ్యం కాకపోతే మీకు నమ్ముకున్న వాళ్ళ మధ్యన వారిని సహాయాన్ని అర్థించటం, ఇవన్నీ చేయటం మీకు నానాటికి కష్టమైపోతుంది. ఏమైనా వీటన్నిటినీ పరిష్కరించుకునే క్రమంలోనే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు కూడా మీకు రాబోతున్నాయి.
కుంభరాశి రొమాన్స్.
ఒకవేళ మీరు ఒంటరిగా ఉంటున్నట్లయితే మీరు ఒక ఆసక్తికరమైన వారిని ఒక కుటుంబ సెలబ్రేషన్లో కలుసుకోవచ్చని గ్రహిస్తారు ఈరోజు. బహుశా ఈ వ్యక్తి వేరే కుటుంబానికి చెందినటువంటి ఇంతకు ముందెన్నడూ చూడనటువంటి ఒక అతిథిగా హాజరవ్వచ్చు. ఈరోజు మీరు చాలా ఆకర్షణీయంగా కనిపిస్తున్నారు కాబట్టి అటువైపు వెళ్ళి మీరే హలో చెప్పవచ్చు కదా.
కుంభరాశి కెరియర్.
ఈరోజు మీరు ఆఫీసులో పనిచేస్తూ ఉండేవారైనా లేక ఇంట్లోనే ఉండి చదువుకునే విద్యార్థి అయి ఉన్నా సరే మెరుగైన మీ పనితనంతో మీరు సంతోషాన్ని ఫీల్ అవ్వచ్చు. ఎందుకంటే ఇతరులు కూడా మీ గురించి ఇలాగే ఫీల్ అవుతున్నారు కాబట్టి. గత కొద్ది కాలంగా మీరు పనిలో కానీ చదువులో కానీ చూపిస్తున్న కృషి, పడుతున్న శ్రమను మీ బాస్ లేక మీ ఉపాధ్యాయుడు కానీ గమనిస్తూనే ఉన్నారు. మీ గురించి వారికి ఇప్పుడు మంచి అభిప్రాయమే ఉంది. అయితే మీ పనిలో అశ్రద్ధను చూపిస్తూ వారిని నిరుత్సాహపరచకండి. బాగా ఫోకస్ చేయబడి ఉండండి.
కుంభరాశి ఫైనాన్స్.
రియల్ ఎస్టేట్కు సంబంధించిన వ్యవహారాలు లాభదాయకమవుతాయి. మీ కుటుంబానికి చెందిన ఫ్లాట్ నమ్మటానికి ఇదే మంచి టైము. అది మీకు అత్యధిక ధరను పలుకుతుంది. మీరు కనుక సరైన కొనుగోలుదారుని చూసినట్లయితే, ఒక కొత్త స్థలంపై కానీ భవనంపై కానీ మీరు కన్ను వేసినట్లయితే గో హెడ్, ముందుకు సాగిపోండి. ఈ రోజు మీకు మంచి బేరం వస్తుంది. మీకు భవిష్యత్తులో రివార్డులు తీసుకువస్తూ.
కుంభరాశి హెల్త్.
ఈరోజు మీ కోపతాపాలను, ఉద్రేకాలను అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇవి మీ రక్తపోటును తీవ్రంగా పెంచివేస్తాయి. ఈ మాదిరిగా తారాస్థాయిలో ఉద్రేకాలు బయటపడటం వలన దాని ఫలితంగా కొన్ని నిద్రలేని రాత్రులను గడపవలసి వస్తుంది. మీరు గిల్టీగా తప్పు చేసిన వారిలా ఫీల్ అవుతూ ఈ రోజంతా మీరు బాధపడతారు. మీరు మీ నోటిని అదుపులో పెట్టుకుంటే ఎన్నో ఆరోగ్యకరమైన సత్ఫలితాలను, లాభాలను పొందగలరని గ్రహిస్తారు. ఈ మాదిరి తెలివైన మీ నిర్ణయంతో ఫలితాలను సాధించండి.
మీనరాశి ఓవర్వ్యూ.
అధికారంలో ఉన్నవారు మీకు ఈ రోజు సహాయం చేస్తారు. మీరు ఎదుర్కొనే సమస్యలను గురించి మీ పై అధికారులతో దాపరికం లేకుండా మాట్లాడండి. ఆఫీసులో ఉండే వాతావరణాన్ని ఆమోదయోగ్యమైన విధంగా ప్రోత్సాహకరంగా ఉండేటట్లు ఎలా మార్చాలో కూడా చర్చించండి. వారిని మీ మాట వినమని ఎక్కువ ఒత్తిడి చేయవద్దు.
మీనరాశి రొమాన్స్.
మీరు ఒంటరి వ్యక్తి గనుక అయినట్లయితే ఈరోజు మీ డేట్స్ కోసం అభ్యర్థనలు మిమ్మల్ని ముంచెత్తుతున్నాయని మీరు గ్రహిస్తారు. వాటిలో ఉన్న వాటిని జాగ్రత్తగా ఎంచుకోండి. మీకు నచ్చినవి మీరు ఓవర్ బుక్ అయిపోకుండా ఉండేందుకు ఒక షెడ్యూల్ తయారు చేసుకోండి. ఈ మాదిరి అటెన్షన్ ఉన్నప్పటికీ మీరు ఇంకా మిమ్మల్ని ఆకర్షించిన ఒకరిని కలుస్తారు. అయితే మొదటిసారిగా ఎలా పలకరించాలి, ఇటువంటి దానిని ఎలా ప్రారంభించాలన్న దాంట్లో అనిశ్చితంగా ఉంటారు మీరు. ఇటువంటి సామాజిక సందర్భాలను ఎంజాయ్ చేయండి. అలాగే ఎవరిని కూడా సీరియస్గా తీసుకోకండి. సరదాగా కాలక్షేపం చేయడానికి ఈరోజు
మీనరాశి కెరియర్.
ఈరోజు పెండింగ్లో ఉన్న మీ పనులన్నీ పూర్తవుతాయి. చేయవలసిందల్లా కేవలం వాటిని ఒకసారి చివరిసారిగా పరిశీలించటమే. ఒక వరుస క్రమంలో పెడుతూ మీలో కొందరు డిపార్ట్మెంట్ను మారాలనుకునేవారు ఈరోజు ఆ పనిని చేయవచ్చు.
మీనరాశి ఫైనాన్స్.
ఈ రోజు క్రొత్త ఆటోమొబైల్ కొనడానికి మంచి రోజు కాదు. అందుచేత ఈ రోజు మీరు దీనిపై పెట్టుబడి పెట్టవద్దని సిఫారసు చేయబడుతున్నారు. ఈ రోజు కొన్ని వాహనాలు వాటి ఓనర్లకు కొన్ని ఇబ్బందులను, ఉద్రిక్త పరిస్థితులను కలిగించవచ్చు. ఇటువంటి నిర్ణయాన్ని కొంతకాలం వాయిదా వేయడానికి ప్రయత్నం చేయండి. చివరకు విజయం మీదే అవుతుంది. మీ అదృష్టంలో సంభవించిన ఈ మార్పుల వల్ల మీరు స్వల్ప మరియు దీర్ఘకాలిక లాభాలను పొందగలుగుతారు. ఈ రోజు మీరు ఈ రోజు పడ్డ శ్రమ, కృషి వల్ల నిజంగానే లాభపడతారు.
మీనరాశి హెల్త్.
మీలో ఉన్న అంతులేని ఓపిక, శక్తి పనులను ఒక్క చిటికలో పూర్తి చేయడానికి సహకరిస్తాయి. ఒత్తిడి మరియు మానసిక సమస్యలను చక్కగా హ్యాండిల్ చేయగలిగే శక్తిని మీ ఆధ్యాత్మిక చింతన కలుగజేస్తుంది మీకు. ఈరోజు మీలో కొందరు అలసిపోయినట్లు ఉండవచ్చు. అందుచేత మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రస్తుతం మీరు అనుభవిస్తున్న ఆరోగ్యాన్ని అలాగే నిలబెట్టుకుంటూ ఉండే ప్రయత్నం చేస్తూ మీ ఆరోగ్యాన్ని అనారోగ్యానికి దూరంగా ఉంచుతూ కాపాడుకోవాల్సిన రోజు ఇది. ఈరోజు మీరు జాగ్రత్తను తీసుకొని కావాలని మీ ఆరోగ్యానికి రక్షణ కల్పించుకోవడంలో మీ ఆరోగ్యాన్ని మరికొంతకాలం క్షేమదాయకంగానే ఉండేట్లు చేసుకోగలుగుతారు.